దేవుని ప్రజలు జీవితాంతం పశ్చాత్తాపడాలి. ఎందుకంటే మన యొక్క పాప స్వభావం వలన మనం దేవుని యొక్క ముఖకాంతిలోకి వెళ్ళే కొద్దీ ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు కనిపిస్తాయి. 10 సంవత్సరాల క్రితం పాపముగా అనిపించినది ఈ రోజు నీకు పాపంగా ఒప్పించబడతావు. లేఖనాల లోతుల్లోనికి వెళ్ళే కొద్దీ, లోపలికి వెళ్ళే కొద్దీ అమ్మో ఇది పాపం తెలుస్తుంది. అంటే ఫిలిప్పు గారు గొప్ప ఉజ్జీవ సభలు పెట్టినాడు, చాలా మంది వస్తూ ఉన్నారు, స్వస్థతలు, ఏదో గారడి వాళ్ళు మారుతూ ఉన్నారు, చాలా బహుబలముతో దేవుని యొక్క వాక్యం ప్రకటించబడతా ఉంది. దేవుడు అన్నాడు, ఫిలిప్పు ఫిలిప్పు నువ్వు అరణ్య మార్గంలోకి వెళ్ళు, అక్కడ ఒక రథాన్ని కలుసుకో అని చెప్పాడు. నేను ప్రభువా ఇక్కడ మీటింగ్లు అనౌన్స్ చేసాం, జనాలు వచ్చేస్తారు, ఎంతమంది నీ రాజ్యం కొరకు వస్తున్నారు, బాప్తీసాలు ఇవ్వాలి, ఒక్కడి కోసం ఎక్కడ వెళ్తాను అన్నాడు అనుకోండి, మనకు అట్లా అనిపిస్తుంది, అది మనకు పాపంగా అనిపిస్తుంది. ఆయన అక్కడికి వెళ్లకుండా, అరణ్య మార్గంలోకి వెళ్లకుండా ఇక్కడ 100 మందిని రక్షించాడు అనుకోండి, ఓహో దేవుని యొక్క సేవ ఎంత బలంగా జరిగింది అనుకుంటాం. కానీ దేవుడు అది పాపంగా ఎంచుతాడు. ఎందుకు? అక్కడ వెళ్ళి కూడా ఒకడే కావచ్చు, ఒక దేశానికి సువార్త ప్రకటిస్తాడేమో, నీకు తెలియదు. ఆయన చెప్పాడు వెళ్ళడమే అంతే. ఇక్కడ ఏదో మీటింగ్ పెట్టుకున్నాను ప్రభా, లేకపోతే ఇంకోటి ప్రభా, ఎంతమంది మారుతున్నారని దేవుడికి బిస్కెట్లు వేస్తామంటే ఎలా కుదురుతుంది? కుదరదు. కాబట్టి మనము దేవునిలో ఎదిగే కొద్దీ మెచ్యూరిటీ, ఆ పరిణతి అనేది ఆత్మీయంగా ఎదిగే కొద్దీ పాపము అనేది ఏంటో మనకు తెలుస్తుంది. కనుక జీవితాంతం క్రైస్తవుడు పశ్చాత్తాపడుతుంటాడు. అంటే దేవుని యొక్క ముఖకాంతిలో ఇంకా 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 వెళ్తూ ఉంటాడు. ఏదో పాపం చేస్తేనే అని కాదు, నీకు తెలియకుండానే నువ్వు చేసి అన్ని పాపపూరితమైనవే. మనం పాపులు. సో కాబట్టి పశ్చాత్తాపపడాలి, దేవుని వైపు తిరగాలి, ప్రతి దినము పశ్చాత్తాపపడాలి. మనం పశ్చాత్తాపపడితే ఆయన మనల్ని క్షమించి మన యొక్క చెయ్యిని వదిలిపెట్టడు. 31వ వచనం, మనల్ని నాశనము చేయడు, తన నిబంధనను మర్చిపోడు అంటూ ఒక మంచి మాట రాశాడు. ఏంటంటే దేవుడైన యెహోవా, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక.